మన మతంలో ఉన్నటువంటిది ముఖ్యమైనటువంటి విలువల్ని కొన్ని ప్రస్తావించాలని నేను అనుకుంటున్నానండి. నాకు ప్రస్ఫుటంగా కనిపించింది మన మతం ద్వేషరహితమైనదండి. ప్రపంచంలో ఇంతగా ద్వేషాన్ని వ్యతిరేకించిన మతం నాకు ఎక్కడ కనిపించలేదు. ఇది మన ధర్మం యొక్క, మన ప్రాచీనత యొక్క విశిష్టత. దీన్ని ద్వేషరాహిత్యం అంటాం మనం. ఆశ్చర్యం, మిగతా వాళ్ళకి ఇది ఎందుకు స్ఫురించలేదు అని. మిగతా వాళ్ళకి ద్వేషం, వాళ్ళు ద్వేషాన్ని వ్యతిరేకించలేదని వ్యతిరేకించారండి. అందరూ అన్ని పనులు చేశారు. నేను ఎవరిని నిందించే ఉద్దేశం లేను. కానీ ఇంత గట్టిగా పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. అట్లా మనం ద్వేషరాహిత్యం అనే దాన్ని పట్టుకున్నాం. అద్వేష్ట అనేటువంటిది మీకు భగవద్గీత శ్లోకాల్లో మైత్ర కరుణ యవచాన్ని మీకు ఆల్రెడీ లిస్టులో మీరు ఉన్నది. తతోన విజుగుప్సతే ఎస్తు సర్వాణి భూతాని ఆత్మన్యేవానుపశ్యతి లేకపోతే ఎస్తు సర్వాణి భూతాన్ని ఆత్మైవ భూద్విజానత. ఎవరైతే తననే ప్రపంచ సర్వప్రాణులుగా తెలుసుకున్నాడో, సర్వప్రాణులు తనను చూస్తున్నాడు, తనలో సర్వప్రాణులు చూస్తున్నాడు, అటువంటి వ్యక్తి తత్ర కోమోహ కాశోక, అతనికి మోహం లేదు, శోకం లేదు. తతోన విజుగుప్సతే, అతను ద్వేషించడు. ఏకత్వం అనుపశ్యత, ఏకత్వాన్నే చూస్తాడు. ఇది మన ధర్మం. ఇంత గొప్ప సారాంశం ఎక్కడ ఎవరో చెప్పలేదు. మీరు హిందూ మతంలో ఎక్కడికి పోయినా సరే మొట్టమొదటి మీకు కనిపించింది ద్వేషించొద్దు, ద్వేషించొద్దు, ద్వేషించొద్దు అని చెప్పి తలుపులు తీసి పెట్టారు మన వాళ్ళు. హిందువులం మనమంతా బంధువులు అని చెప్తారు, కానీ నేను అంగీకరించను. ఎందుకంటే హిందువులం బంధువులు అనేది మన మతానికి విరుద్ధం. అది బయట మతాల యొక్క శ్లోకానికి బ్రిటిష్. మనకేమిటంటే అయం నిజ పరవేతి గణనాలకు చేత స వీడు నావాడు వీడు బయటవాడు అనేటువంటిది లో లెవెల్ పీపుల్, చిన్నవాళ్ళు ఆలోచిస్తారు. ఉదార చరితానాంతు వసుదైక కుటుంబకం. కింద వాళ్ళు ఏమనుకుంటారంటే వీడు నావాడు, వీడు బయటవాడు, వీడు మా కులస్తుడు, వీడు బయట కులస్తుడు, వీడు ఆంధ్రవాడు, వీడు తెలంగాణ వాడు, వీడు నా మతం వాడు, వీడు బయట మతం వాడు. ఈ మాటలు అసలు మన దాంట్లో లేవు. మన ధర్మం ఏం చెప్తుందంటే ఉదార చరితానాం, నిజమైనటువంటి విశాల హృదయం, వసుదైక కుటుంబం. ఎవరు చెప్పలేదు ఈ మాట. ప్రపంచం అంతా కుటుంబం, మనం అంతా కుటుంబం అని చెప్పారు. ఎవరు? మీరు నేను కాదు, మొత్తం ప్రపంచంలో అందరూ. వాడు నువ్వేం చెప్పారు, తత్వమసి అని చెప్పారు, సోహం అస్మి అని చెప్పారు, సర్వం ఖల్విదం బ్రహ్మ అని చెప్పారు, ఈశావాస్యమిదం సర్వం అని చెప్పారు. సమస్తము ఈశ్వరమయమే, ఎవరిని ద్వేషించొద్దు. సమస్తం అంటే మనుషులా? మనుషులు కాదు, పిపీలకము, బ్రహ్మము, సమస్తం.